సామాజిక వర్గం ఐక్యతే లక్ష్యంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన నిర్వహించ తలపెట్టిన సంఘ ఎన్నికలకు సామాజిక వర్గీయులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ప్రజాస్వామ్యబద్ధంగా తమ ఓటు హక్కును వినియోగించుకొని సంఘ అధ్యక్షులను ఎంపిక చేసుకోవాలని సంఘ పెద్దలు మాసగిరి రాంబాబు, మాసగిరి కోదండ రాంబాబు, సాలా మహాలక్ష్మిలు పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్ మండలం తూరంగి బొడ్డు చెరువు వద్ద ఎరుకుల గిరిజన తెగ సంఘ ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో విడివిడిగా ఉన్న సంఘాలన్నింటినీ ఐక్యం చేసి జాతి యావత్తును ఒకే తాటిపైకి తీసుకురావడంలో భాగంగా జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క మండలాలకు సంబంధించి అధ్యక్షుడి ఎంపికకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. కాకినాడ జగన్నాథపురం ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా గల మత్స్యకార కళ్యాణ మండపంలో నిర్వహించనున్న ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒక్క మండలాల నుండి ఎరుకల జాతి సామాజిక వర్గీయులంతా విచ్చేసి తమకు నచ్చిన వ్యక్తిని అధ్యక్షుడిగా ఓటు హక్కు ద్వారా ఎన్నుకోవచ్చని పేర్కొన్నారు.
కాకినాడ జిల్లా ఎరుకుల గిరిజన తెగ జిల్లా ప్రెసిడెంట్ ఎన్నికలు ఇరవై తొమ్మిదో తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క మండలాల్లో ఉన్న ఎరుకుల ప్రజలు ఎవరైనా పోటీకి అర్హులే. ఎవరైనా జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నిక నిలబడి ఎన్నికలలో నెగ్గి ప్రెసిడెంట్గా కమిటీని నిర్మించాలని, కొత్త కమిటీని నిర్మించాలని కోరుకుంటున్నాం. అందుకే ఇరవై మండలాలు ఉన్న జ కమిటీ ప్రెసిడెంట్లు, మండల ప్రెసిడెంట్లు అందరూ ఇక్కడ కూర్చోవడం, ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.